మాజీ ఇంటెలిజెన్స్ డీజీ ఏబీ వెంకటేశ్వరరావుని ఏసీబీ డీజీగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఉత్తర్వులు జారీ చేశారు. డీజీపీగా బాధ్యతలు చేపట్టే ముందు ఆర్పి ఠాకూర్ ఏసీబీ డీజీగా ఉన్నారు. కొద్ది రోజుల క్రితమే ఎన్నికల కమిషన్ ఠాకూర్ వద్ద ఆ పోస్టును కూడా ఉంచలేదు. ఆయన పదవిని ఏసీబీలో డైరెక్టర్గా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి శంకుబ్రత బాగ్చీకి అప్పగించారు. ఇప్పుడు ఈ పోస్ట్ని ఏబీ వెంకటేశ్వరరావుకి కేటాయించారు. అధికార వర్గాల్లో ఏసీబీ డీజీ పోస్ట్ని కీలకంగా భావిస్తూ ఉంటారు. అలాంటి పోస్ట్ని వెంకటేశ్వరరావుకి ప్రస్తుత పరిస్థితుల్లో కేటాయించడం కాస్త ఆసక్తికరంగా మారింది. అయినప్పటికీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యానికి, గవర్నర్ నరసింహానికి తప్పలేదనే ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే డీజీ హోదాలో ఉన్నటువంటి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడిందని, ఆ స్థాయిలో ఉన్నటువంటి పదవి ప్రస్తుతం ఏసీబీ డీజీపీ ఒక్కడే అయ్యారు. ఎవరైనా బదిలీ చేసి ఆ స్థానంలో ఏబీ నియమించాలంటే ఆ సమయంలో బదిలీలు కూడా చాలా పెద్ద తలనొప్పి వ్యవహారం. ఇదంతా ఎందుకని ఆయనకి ఏసీబీ డీజీ కీలక పోస్టులో పోస్టింగ్ ఇచ్చినట్టు చెప్తున్నారు. మొత్తానికి ఇంటెలిజెన్స్ చీఫ్గా లేకపోయినప్పటికీ ఆ శాఖపై పూర్తి కమాండ్ ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్న ఏబీ మరో కీలక శాఖని బాస్ అయ్యారు. ఆయన హవా పోలీస్ శాఖలో తగ్గే అవకాశం లేదని అంటున్నారు. గత నెల 26న ఇంటెలిజెన్స్ డీజీ పదవి నుంచి ఏబీ వెంకటేశ్వరరావుని కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేసిన సంగతి తెలిసిందే. ఆయన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి పోస్టులో నియమించమని ఈసీ ఆదేశాలు కూడా ఇచ్చింది. ఎన్నికలు ముగియడంతో ప్రస్తుతం పోస్టింగ్ ఇచ్చారు. ఈ మేరకు జీవో నెంబర్ 881ను రిలీజ్ చేశారు. ఈసీ ఇంటెలిజెన్స్ డీజీ బదిలీ చేయడాన్ని ప్రభుత్వం వ్యతిరేకించింది. ఈసీ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఎన్నికల సంఘం నిర్ణయంతో జోక్యం చేసుకోవడానికి నిరాకరించడంతో ఇంటెలిజెన్స్ బాధ్యతల నుంచి తప్పించారు. ఇప్పుడు కీలక పోస్టులో నియమితులయ్యారు.